Hello, నేను doctor Harish Tenneti, oral and maxillofacial surgeon, life coach and behavioural therapist. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే కాన్సెప్ట్ మీ జీవితాన్ని నిజంగా ఒక డైరెక్షన్ తీసుకురావడానికి, మార్పు చెందడానికి ఉపయోగపడే కాన్సెప్ట్. దీన్ని ఏ స్టోరీ లాగానో లేకపోతే ఎవరో చెప్పారు కాబట్టి కథలాగానో వినకుండా దాన్ని మీరు ఒక నోట్స్ తీసుకుని రాసుకుని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. At least twenty one days, అర్ధమండలం, మండలం రోజులు forty one days or one nought eight days మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేసి మీ లైఫ్లో జరిగే మార్పు గురించి నాకు చెప్పండి. ఎందుకంటే చాలా చోట్ల మోటివేషనల్ స్పీకర్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఈ కంటెంట్ క్రియేటర్స్ ఏం చేస్తున్నారంటే, లేకపోతే వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్సర్స్గా చెప్పుకుని ఏం చేస్తున్నారంటే స్టోరీల రూపంలో చెప్పి ఇంకోటేదో ప్యాకెట్లో మీకు అమ్ముతున్నారు. నేను చెప్పేది మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. ఇందులో స్టోరీస్ ఉండవు, ఇందులో ఎగ్జాంపుల్స్ ఉండవు, డైరెక్ట్ కోర్ ప్రిన్సిపల్ మీకు చెప్పబోతున్నాను ఈరోజు. ఇందులో మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ ముందు మనిషిగా మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా దాని యొక్క రిజల్ట్స్ మీరు చూస్తారన్నమాట. అలాగే మీరు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ముందు మీ మైండ్ చేసే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, దాని నుంచి బయటకు రావాలి. దాన్నే ఈరోజు ఎంప్టీయింగ్ your self అనే పేరుతో చెప్తున్నాను. ఇది గనక మీరు అర్థం చేసుకోగలిగితే మిమ్మల్ని మీరు లోపల నుంచి పూర్తిగా మీ మైండ్ లోపల జరిగే గోలని అట్లీస్ట్ ఒక టెన్ డేస్ పక్కన పెట్టగలిగితే, అంటే మీకు తెలిసిన ఫిలాసఫీస్, మీకు తెలిసిన ప్రిన్సిపల్స్, మీకు తెలిసిన ఐడియాలజీస్, మీకు తెలిసి మీకు తెలుసు అనుకుంటున్నవన్నీ కొంచెం సేపు ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టి మీరు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తే, నేను చెప్పే ఎంప్టీయింగ్ your self అనే కాన్సెప్ట్ని మీరు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తే ఎన్నో తెలియని సమస్యలకి, ఎన్నో రోజుల నుంచి మీరు తపన పడుతున్న తెలిసిన సమస్యలకి అన్నిటికీ ఆన్సర్స్ దొరుకుతాయి. అండ్ అన్నిటికీ ఆన్సర్స్ ఎవరో మీకు సింపుల్గా ఇంత కళ్ళ ముందుంటే ఎలా మిస్ అయ్యావురా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావురా అన్నట్టుగా మీ ముందుకి మీ కళ్ళ ముందుకు వచ్చేస్తాయి అన్నమాట. సో అలాంటి ఎంప్టీయింగ్ your self అనే కాన్సెప్ట్ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో మీరు ఎంప్టీ చేయాల్సింది, ముఖ్యంగా ఎంప్టీ చేయాల్సింది మీ మైండ్లో ఉండే number of thoughts. Number of thoughts ఎలా చేయడం? నాకు ఆలోచన వద్దు అని అనుకునేది కూడా ఒక ఆలోచనే కదా. సో ఈ ఆలోచనలు పోగొట్టుకోవడం ఆర్ మన మైండ్లో ఉండే ఆ బాధ, బరువు, ఎవరో మోసం చేశారనో, పేరెంట్స్ బాలేరనో, ఆపర్చునిటీస్ లేవనో, జాబ్ రాలేదనో, ప్రేయసి ప్రియుడో వదిలేశాడనో, ఇంకోటి ఏదో వైఫ్ గొడవ పెడుతుందనో, హస్బెండ్ టార్చర్ పెడుతున్నాడనో, ఎలాంటి గొడవలు ఉన్నా సరే మీ మైండ్లో ఎనీ ప్రాబ్లం ఒక్క టెన్ మినిట్స్ లైఫ్లో అవి పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండడం, అవన్నీ థాట్స్ని ఎంప్టీ చేసుకోవడం గనక అలవాటు చేసుకుంటే, ఎప్పుడైతే మీరు సైలెంట్ అయిపోతారో చిన్న చిన్న శబ్దాలు కూడా మీకు వినిపిస్తుంటాయి. మీరు గమనించారా? పొద్దున ఇంత ట్యాప్ ఓపెన్ చేసినా లేకపోతే పొద్దున మీ ఇంట్లో ఉన్న సౌండ్లు వినిపించవు. కానీ అందరూ పడుకున్నాక నైట్ మీరు డోర్ ఓపెన్ చేసినా కూడా సౌండ్ వినిపిస్తుంది మీకు. ఎప్పుడైతే గోల తగ్గిపోతుందో మీకు చిన్న చిన్న సౌండ్స్ కూడా వినిపిస్తాయి. అలాగే ఎప్పుడైతే మీ మైండ్లో ఉండే డిస్టర్బెన్స్ ఆ మాయ తగ్గుతుందో పరమాత్మ ఆర్ భగవత్ స్వరూపమైన లైఫ్ ఫోర్స్ మీతో చెప్పేది మీకు తెలుస్తుంది. ఈ విషయం చెప్పడానికి చాలా అందంగా ఉంటుంది, చేస్తుంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఒక్కసారి అది రుచి చూశాక మీరు లైఫ్లో ఇంకేది కూడా కష్టంగా ఫీల్ అవ్వరు, నష్టంగా ఫీల్ అవ్వరు, ఇబ్బందిగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే లైఫ్ని అలా ఫీల్ కావాలి, అలా ఎంజాయ్ చేయగలగాలి. ఎప్పుడైతే మైండ్ సో మెనీ థాట్ ప్రాసెస్లో మునిగిపోయి ఉంటుందో మీకు ఆ ప్రశాంతత పోయి నాకు దేవుడు హెల్ప్ చేయడే, నాకు ఎవరు హెల్ప్ చేయరేంటి, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది అనే డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను చెప్పే లాజిక్ని మీరు చిన్న ఏజ్ నుంచి పిల్లలకు అలవాటు చేయండి. మీకు టైం దొరికితే at least ten minutes a day మీరు స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఎంప్టీయింగ్ your self అనే కాన్సెప్ట్ చాలా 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 సింపుల్గా అనిపించిన ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో చాలా డిఫికల్ట్గా ఉంటుంది. కళ్ళు మూసుకుని ఒక పది నిమిషాలు కూర్చుని అన్ని ఆలోచనలు తగ్గించుకోవాలి అని అనుకుని కళ్ళు మూసుకోగానే మీకు థౌజండ్ ప్లస్ ఆలోచనలు ఎక్కువైపోతుంటాయి. ఇంకా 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 ఆలోచనలు ఇంకా ఇంకా ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఒక్క పదిహేను నిమిషాలు కనుక మీరు తట్టుకోగలిగితే ఏ ఆలోచనకి అంటుకోకుండా ఆలోచనలు ఎలా వస్తున్నాయి, ఏంటంటే ఆలోచనలు వస్తున్నాయి అన్నది మీరు గమనించడం మాత్రం అలవాటు చేయగలిగితే, అంటే between your thoughts gap create చేయగలిగితే అది first step for emptying yourself. దాని తర్వాత ఎలాంటి లాజిక్ దానికి హెల్ప్ చేస్తుంది. సపోజ్ మంచిగా ఫిట్గా ఉన్న వాళ్ళందరూ హెల్దీ అనేది మనకు రుద్దుతారు, సిక్స్ ప్యాక్ ఉన్న వాళ్ళందరూ హెల్దీ అనేది రుద్దుతారు. అంటే సిక్స్ ప్యాక్ తయారు చేసుకోవడానికి హెల్దీగా ఉండడానికి సంబంధం ఉందేమో అనుకుంటారు. అవసరం లేదు. మన గ్రాండ్ మదర్స్, గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళు నైంటీ ఇయర్స్ హ్యాపీగా బ్రతికారు ఏ సిక్స్ ప్యాక్ లేకుండా. ఓకే, సో మనకి ఏదో ఫిలాసఫీని రుద్దుతారు ఫస్ట్, దాని తర్వాత దీన్ని అలవాటు చేస్తారు మార్కెట్లో. అందుకే ఈ థాట్స్ పదే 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 వస్తుంటాయి. ఎప్పుడైతే ఫిలాసఫీని మీరు జరపడం స్టార్ట్ చేస్తారో ఆలోచనలు తగ్గడం స్టార్ట్ చేస్తారు. నేను నేను చెప్పే కాన్సెప్ట్ కొంచెం కష్టమైనా మళ్ళీ రిపీటెడ్లో వినండి. ఎప్పుడైతే ఫిలాసఫీని మీరు పక్కన జరుపుతారో అప్పుడు ఆలోచనలు కూడా తగ్గడం స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఫిలాసఫీని మీరు పట్టుకుని ఉంటారో అప్పుడు ఆలోచనలు మరీ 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 పెరుగుతాయి. ఎగ్జాంపుల్, మీరు నచ్చిన ఒక గురువో లేకపోతే ఒక దేవుడో ఒకడెవరో మీకు బాగా ఫేవరెట్ అనుకోండి. ఆ దేవుడు అనే ఫిలాసఫీకి మీరు అంటుకున్నారు. ఎప్పుడైతే ఆ ఫిలాసఫీకి అంటుకుని ఉన్నారో దాని గురించి ఎవరైనా మాట్లాడినా మీకు బాధేస్తుంది, దాని గురించి ఎవరైనా పొగిడినా మీరు ఉప్పొంగిపోతారు, తగ్గించినా మీరు కృంగిపోతారనమాట. సో అందుకని ఒక ఫిలాసఫీయే మీకు thoughts plus or minus create చేస్తూ ఉంటుంది. నేను దేవుడు అని చెప్పాను కదా, దేవుడు కాదు, కొంతమంది నాస్తికులే ఉంటారు, దేవుడు ఉన్నాడు అని చెప్తే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఏదో ఒక ఫిలాసఫీని మీరు పట్టుకుని వేలాడుతూ ఉంటారు. అది నమ్మడము కావచ్చు, నమ్మకపోవడము కావచ్చు. ముందు మీరు చేయాల్సిందల్లా at least twenty one days to forty one days నేను నమ్మే ఫిలాసఫీస్ ఏంటి, ఆ ఫిలాసఫీస్ లేకపోతే నేను బ్రతకలేనా, ఆ ఐడియాలజీస్ అన్నిటినీ పక్కన పెట్టాలి. ఇజమ్స్, ఎప్పుడైతే మీరు ఇజంలోకి ఇరుక్కుపోయారో ఆ ఇజం చెప్పిన థాట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు. అందుకని ఇజమ్స్లోకి వెళ్ళకండి. ఎలాంటి ఇజం ఉన్నా సరే పక్కన పెట్టి మీరు at least ten minutes a day A thoughts, thought philosophies, ideologies లేకుండా బ్రతకడం ప్రాక్టీస్ చేయండి. At least ten minutes a day. ఇది గనక చేస్తే, నో ఫిలాసఫీస్ నో ఐడియాలజీస్ అని చేస్తే మీరు ఆన్సర్లు వెతకాల్సినవి కూడా మీకు డైరెక్ట్గా ఆన్సర్లు దొరుకుతాయి. మీరు ప్రశ్న వేయకుండానే సమాధానం దొరుకుతుంది. అప్పుడు మీరు ఆటోమేటిక్గా ప్రశాంతత వైపుగా అడుగులు వేస్తారు. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు లేకపోతే టెన్ ట్వెల్వ్ డేస్ ఉన్నప్పుడు మీరు ఇంకొక ఫార్మ్ ఆఫ్ హాలూసినేషన్లోకి వెళ్ళి నేను దేవుణ్ణి అయిపోయాను, నాకు అన్నీ తెలిసిపోతున్నాయి అనే ఫీలింగ్లోకి వెళ్తారు. అది కూడా ఒక ట్రాప్, అందులోకి కూడా వెళ్ళొద్దు. మీరు జస్ట్ ఎంప్టీ అవుట్ అవ్వాలి. Just empty out. మీకు తెలిసిన ప్రతిదీ పక్కన పెట్టండి, అది రైట్ ఆ రాంగా కూడా కాదు, పక్కన పెట్టండి, పక్కన పెట్టండి, పక్కన పెట్టండి. నిజంగా కూడా ఎవరైనా కళ్ళు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి వెలుతురు గురించి మీరు రెండు వందల సార్లు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వాళ్ళకి తెలియదు. ఎప్పుడు చక్కెర రుచి చూడని వాడికి చక్కెర గురించి ఎంత డిస్క్రైబ్ చేసినా అబ్బా అది భలే ఉంటుందిరా, అబ్బా అది ఉంటుందని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడూ అది రుచి చూడలేదు కాబట్టి. అలాగే మీరు ఈ ఎంటీనెస్ని రుచి చూడలేదు కాబట్టి మీకు ఏదో తెలిసిన వాటికి లింక్ పెట్టుకుని ఇలా ఉంటుందేమో, అలా ఉంటుందేమో, నాకు సూ సూపర్ న్యాచురల్ పవర్స్ వచ్చేస్తాయేమో అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతుంటారు. అలా ఏమీ వెళ్ళొద్దు. కళ్ళు మూసుకుని కూర్చుంటే మెడిటేషన్ అయిపోయి ఆ మెడిటేషన్లో మీరు ఎవరో ఋషులు అయిపోతారు. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. మీరు ప్రశాంతంగా ఉండగలిగితే అన్నిటికీ సృష్టి మొత్తానికి యాక్సెస్ వచ్చి మీకు ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేసుకోవడానికి మీ బుద్ధి అంత బ్రైట్గా పనిచేస్తుంది. అప్పుడు చిన్న చిన్న సమస్యలు మీకు కనిపించవు, రోజువారీ ప్రాబ్లమ్స్ మీకు ప్రాబ్లమ్స్లా అనిపించవు. ఎంత డెవలప్మెంట్ అవుతున్నా సరే ఇంకా అక్కేదో అన్నాడు అన్నది, బావేదో అన్నాడు, లేకపోతే అమ్మేదో అంది, నాన్నేదో అంది, బాస్ ఏదో అన్నాడు అని ఎమోషనల్ టర్మాయిల్ అయిపోయి ఎవరో వదిలేగా నేను సూసైడ్ చేసుకుంటానని, లేకపోతే నాకు డబ్బులు లేకపోతే నేను వేస్ట్ గానని, డబ్బులు ఉంటే నేను చాలా గొప్పవాడినని, ఇన్ని చెత్త మైండ్ క్రియేట్ చేసేది పక్కన జరిగినప్పుడు బ్యూటిఫుల్ బ్లిస్ వస్తుంది. ఏంటి ఆ బ్లిస్లో గొప్పతనం? మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా, బాగా టైర్డ్ అయిపోయారు, నిద్రపోయి లేవగానే ఫ్రెష్ ఫీల్ అవుతారు. మరి అంతసేపు టైర్డ్ అయిపోయారు కదా, ఎందుకు ఫ్రెష్ అయ్యారు? మళ్ళీ లోపల ఏం జరిగింది?
ఏం జరుగుంటుంది కదా, అంతవరకు అలసిపోయి పొద్దున్నుంచి పది గంటలు పనిచేసి వచ్చి వన్ అవర్ పడుకోగానే మీరు ఎందుకంత ఫ్రెష్ ఫీల్ అవుతున్నారు? Because you are going more near to that consciousness. ఎప్పుడైతే ఈ గుడు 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 మైండ్ తగ్గిందో మీరు ఆటోమేటిక్ ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వస్తే ఆటోమేటిక్గా మీ లైఫ్లో అన్నీ చేయగలుగుతారు. సింపుల్ యాజ్ మీ సమస్య నుంచి అలా పైకి ఎదుగుతారు. హనుమంతుడి ముందుకి సురస పెద్ద రాక్షస రూపంలో నోరు తెరిస్తే ఇంకా పెద్దగా అయ్యాడు. సమస్య నుంచి నువ్వు ఎప్పుడైతే పెద్దగా ఎదుగుతావో అప్పుడు నీకు సమస్య చిన్నదిగా అనిపిస్తుంది. ఎప్పుడైతే నీకు ఎనర్జీ ఉండదో సమస్య పెద్దదిగా అనిపిస్తుంది. అప్పుడు లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్గానే అనిపిస్తాయి. నేను చెప్పింది ఆలోచించి డైలీ ఒక five or ten minutes empty చేయండి, నో థాట్స్. ఇదొక్కటే టాస్క్. నేను ముక్కు మీద చూస్తారా, ఓంకారం మీద చూస్తారా, చుక్క మీద చూస్తారా, మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోండి. దీనిలో ఫిలాసఫీలు లేవు, స్టోరీలు లేవు, ఏం లేవు. ఒక ten minutes withdraw everything, withdraw everything. ఏమేమి ఆలోచిస్తున్నావు అవన్నీ పక్కన పెట్టండి, ఏమేమి ఫిలాసఫీస్ ఉన్నాయి అన్ని పక్కన పెట్టండి, ఐడియాలజీస్ పక్కన పెట్టండి, ఎవరి మీద కోపం పక్కన పెట్టండి, పక్క అంతే కదా, న్యాయమే కదా, అలా కూడా అనుకోవద్దా, నేను మనిషినే కదా, అన్నీ పక్కన పెట్టండి. జస్ట్ అబ్జర్వ్ ఏం థాట్స్ వెళ్తున్నాయి అన్నది అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తే మీకు సడన్గా ఒక రియలైజేషన్, నేను వేరు, నా థాట్స్ అన్నీ వేరా అనే డిఫరెన్స్ తెలుస్తుంది. ఎప్పుడైతే తెలుస్తుందో you are super naturally connected to everything. ఇది మీరు గమనించండి, ట్రై చేయండి. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే మనం ఇంకో వీడియోలో చెప్తాను. All you have to do is separate yourself from your thoughts. ఇది మీకు ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవ్వరు నేర్పించాల్సిన పనిలే, మీకు ఏ స్టోరీలతోనూ పనిలేదు. జస్ట్ టెన్ మినిట్స్ కళ్ళు మూసుకున్నా సరే మూసుకోకపోయినా సరే మీ థాట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ థాట్కి మూలం ఏంటి, ఎక్కడి నుంచి వెళ్తున్నా, స్లోగా థాట్ని మీరు అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేసి ఎంప్టీ చేసుకోండి. ఈ ఎంప్టీ చేయడం స్టార్ట్ చేస్తే ఒక్కసారి కనుక మీరు ఎంప్టీ అయిపోతే వెయ్యి కేజీల బరువు భుజం నుంచి దించేసినట్టు ఉంటుంది. చాలా లైట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ అన్ని ప్రాబ్లమ్స్కి ఇంత సింపుల్ సొల్యూషనా అని అనిపిస్తుంది. ఇది మీరు ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Thank you so much.